జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Mass Maharaja Ravi Teja latest movie Eagle. ఈ సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయింది. రవితేజ హిట్ అందుకుని చాలా రోజులైంది. క్రాక్, ధమాకా తర్వాత అంతటి స్థాయిలో హిట్ సినిమా రాలేదు. ఇదే తరుణంలో ఇప్పుడు ఈగల్తో మన ముందుకు వచ్చారు. యంగ్ డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేనికి ఛాన్స్ ఇచ్చారు. రవితేజ అద్భుతంగా ఇందులో చేశారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్ నటించారు. సినిమా ట్రైలర్, టీజర్ అద్భుతంగా వచ్చాయి. భారీ అంచనాలు పెంచేశాయి. మరి నేడు రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్ ఇచ్చిందని అంటున్నారు. సినిమా ఎలా ఉందో చూద్దాం. స్టోరీ వైజ్ చూసినట్లయితే ఢిల్లీలో పనిచేసే నళినీరావు హీరోయిన్ అనుపమ అనుకోకుండా ఒక స్పెషల్ కాటన్ క్లాత్ చూస్తుంది. అది కొనుగోలు చేసే సమయంలో ఆ క్లాత్ పండించే ఊరికి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం తెలుసుకుంటుందామె. ఆ క్లాత్కి విపరీతమైన పబ్లిసిటీ చేసి అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చిన వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మిస్ అయ్యాడు. ఆ విషయాన్ని తెలుసుకుంటుంది. ఇదే విషయం మీద ఆమె పేపర్లో ఒక ఆర్టికల్ రాస్తుంది. వెంటనే సిబిఐ రంగంలోకి దిగి ఆ పత్రిక మొత్తాన్ని ఒకరోజు ముద్రించకుండా ఆపేస్తుంది. దీంతో అసలు ఆ మిస్ అయిన సహదేవ్ వర్మ ఎవరు, ఎందుకు అతని గురించి పేపర్లో రాస్తే సిబిఐ రంగంలోకి దిగింది, ఇవి తెలుసుకునేందుకు నళిని మదనపల్లి తాలూకాలో ఉన్న తలకోన అటవీ ప్రాంతానికి వస్తుంది. ఆ తర్వాత నళిని సహదేవ్ గురించి తెలుసుకుంటుంది. ఎక్కడో యూరప్లో సుపారీ తీసుకుని కాంట్రాక్ట్ కిల్లింగ్ చేసే స్నైపర్ సహదేవ్ వర్మ తలకోన అడవుల్లో ఏం చేస్తున్నాడు? కాంట్రాక్ట్ కిల్లింగ్స్ ఆపేసి పత్తిని పండిస్తూ చేనేత కార్మికులను ముందుకు తీసుకువెళ్లాలని ఎందుకు ప్రయత్నించాడు? అసలు అతని గురించి రాస్తే సిబిఐ కంగారు పడాల్సిన అవసరమేముంది? సహదేవ్ భార్య రచన కావ్యకి అసలు ఏమైంది? ఈ విషయాలు తెలియాలంటే వెండితెరపై సినిమాని చూడాల్సిందే. చూసినట్లయితే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్గా ఎంటర్ అవుతుంది అనుపమ పరమేశ్వరన్. ఈ పాయింట్తోనే సినిమా ఇంట్రెస్ట్గా సినిమా మొదలవుతుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎక్కువ మొత్తంలో డైలాగ్స్, ఎలివేషన్ సీన్స్తో నింపేశారు దర్శకుడు. సెకండ్ హాఫ్లో తన రేంజ్ యాక్షన్ సీన్స్తో ఫ్యాన్స్కి కావాల్సినంత బూస్ట్ ఇచ్చాడని చెప్పాలి. కొన్ని సంవత్సరాల తర్వాత ఈగల్ మూవీ ద్వారా రవితేజ యాక్షన్ సీన్స్ని కళ్ళ ముందు చూపించారు దర్శకుడు కార్తీక్. ఇక డైరెక్టర్గా స్వతహాగా సినిమాటోగ్రాఫర్ కావడంతో ఈ విషయంలో చాలా కేర్ తీసుకున్నారనేది తెరపై కనిపిస్తుంది. రవితేజ నటన, యాక్షన్ సీన్స్, డైలాగ్, క్లైమాక్స్ అద్భుతంగా తీశారు. కావ్య థాపర్ నిడివి తక్కువగానే ఉంది సినిమాలో. చెప్పాలంటే సైలెంట్గా కళ్ళతోనే కథ నడిపించే హీరోగా రవితేజ తన గత సినిమాలకు భిన్నంగా ఇందులో కనిపించారు. మోస్ట్ స్టైలిష్ అవతార్లో ఆయన కనిపించారు. ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అనే చెప్పుకోవాలి. ఇక అవసరాల శ్రీనివాస్, మధుబాల, మిర్చి కిరణ్ వీళ్ళ పాత్రలు బాగున్నాయి. అజయ్ ఘోష్, శ్రీనివాస్ రెడ్డి వీళ్ళ మధ్య కామెడీ ట్రాక్ కూడా బాగుంది. నవదీప్ గురించి చెప్తే చాలా రోజుల తర్వాత మంచి రోల్ దొరికింది ఇందులో. ఇక రవితేజ సహదేవ్ వర్మ పాత్రలో అద్భుతంగా చేశారు. మొత్తానికి డైరెక్టర్ ఈ సినిమాతో మంచి మార్కులే కొట్టారు. అంతేకాకుండా రవితేజ అభిమానులకు ఫుల్ ట్రీట్గానే ఉంది ఈ సినిమా. ఈగల్ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. దాదాపు అడ్వాన్స్ బుకింగ్, ప్రీమియర్స్ అన్నీ కలిపి తొలి రోజు టోటల్గా 15 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. మంచి పాజిటివ్ టాక్తో దూసుకువెళ్లడమే కాదు, అద్భుతమైన రెస్పాన్స్ కూడా దక్కించుకుంది. అభిమానుల నుంచి, సినీ లవర్స్ నుంచి అందరూ కూడా సినిమా బాగుందని కామెంట్స్ చేస్తున్నారు.